Hi అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి ఈజీ వేలో మటన్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. మనం ఎప్పుడైనా చికెన్తో ఎక్కువ ఫ్రై చేస్తాము, మటన్తో అసలు ట్రై చేయము, ఎందుకంటే అందరికీ ఎక్కువ నచ్చదు కాబట్టి. బట్ ఒక్కసారి మటన్ ఫ్రై చేయండి, చికెన్ కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ వీడియోని చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. టేస్టీ ఎమ్మీ సాఫ్ట్గా ఉండే మటన్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీ కోసం 2 స్పూన్స్ ఆయిల్ తీసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోనే హాఫ్ కేజీ మటన్ని ప్రాపర్గా వాష్ చేసి వేసుకోండి. బోన్ ఆర్ బోన్లెస్ ఏదైనా యూస్ చేయొచ్చు. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులో 1 స్పూన్ సాల్ట్ వేసుకోండి. పీస్కి మంచిగా పడుతుంది అండ్ మాడిపోకుండా ఉంటుంది. ఇందులోనే కొద్దిగా అల్లం, వెల్లుల్లి, యాలకులు, లవంగాలు వేసుకోండి. 1 స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి అండ్ కొంచెం పుదీనా వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇందులోనే 4 పచ్చిమిర్చి, ఇలా మొత్తం ఒకసారి కలిపాక ఇందులో 1 స్పూన్ కారం, 1 స్పూన్ గరం మసాలా వేసి బాగా మిక్స్ చేయండి. ఇందులో వాటర్ ఏం యూజ్ చేయట్లేదు కాబట్టి కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు ఇందులోకి 4 to 5 జీడిపప్పు వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసే ముందు కసూరి మేతి, కొంచెం కొత్తిమీర వేసి బాగా కలిపి ఆఫ్ చేసుకోండి. అంతే అండి, సూపర్ టేస్టీగా గుమగుమలాడే మటన్ ఫ్రై జ్యూసీగా టెండర్గా రెడీ అయిపోయింది. ఎంత బాగుంటుందంటే తింటే మీకే తెలుస్తుందండి. సో మరి లేట్ చేయకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.